ముందు ముఖ్యంగా వేదికను అలంకరించిన పెద్దలు శ్రీ అచ్చిబాబు గారికి, అలాగే మన kovvuru అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి, అక్కడ ఎంపీ అభ్యర్థి అయినటువంటి పురంధేశ్వరి గారు, డాక్టర్ వెంకటేశ్వరరావు గారిల ప్రియపుత్రిక నివేదిత గారు, డాక్టర్ నివేదితకి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది ఈ రోజున హైదరాబాద్లో ఉన్న మనం, మాకేముందిలేండి హైదరాబాద్లో, మీకు కదా ఎలక్షన్ మాకు అయిపోయింది కదా అసెంబ్లీ అని అనుకోకుండా మీరందరూ ఇంత ఉత్సాహంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు, దీంట్లో ఇంతమంది వచ్చి ఇక్కడ నిలబడి చేస్తున్నందుకు ముందు ముఖ్యంగా మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. తెలుగుదేశం పార్టీ ఎలా పుట్టింది అని ఇప్పుడు చెప్పక్కర్లా, అందరికీ కూడా తెలిసిందే. ఆ రోజున ఎన్టీ రామారావు గారు అనే ఒక అద్భుతమైన నటుడు, ఆయన తెలుగువారి యొక్క గౌరవాన్ని నిలబెట్టడం కోసం, తెలుగువారి యొక్క శక్తి ఏమిటో ప్రజలందరూ కూడా తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఆ రోజున తెలుగుదేశం పార్టీని పెట్టి, కేవలం పార్టీ పెట్టిన 9 నెలల్లో కాంగ్రెస్ పార్టీని ఎదిరించి తెలుగుదేశం జెండా ఎగరేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు, ఒక ఎన్టీ రామారావు గారికే దక్కింది. ప్రపంచం మొత్తంలో ఇంతవరకు ఇప్పటి వరకు 9 నెలల్లో ఒక పార్టీని పెట్టి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన చరిత్ర ఇంతవరకు లేదు, ఎవరి వల్ల కాలేదు, ఇక రాబోయే రోజుల్లో కూడా ఎవరి వల్ల కూడా కాదు. ఒక్క ఎన్టీ రామారావు గారి మూలంగానే అది సాధ్యమైంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మనకందరికీ కూడా ఒక అద్భుతమైన నాయకుడు. ఎవరు కూడా రేపు ఏమిటి అని ఆలోచిస్తారు, ఇవాళ ఏమిటి అని ఆలోచిస్తారు తప్ప రాబోయే 10 సంవత్సరాల గురించి, రాబోయే 20 సంవత్సరాల గురించి ముందుగా ఆలోచించి దానికి కావలసిన ప్రయత్నాలన్నీ కూడా చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలా చేసే ప్రయత్నాల్లోనే ఆయన ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో ఆయన ఒక్కటే ఆలోచించాడు, రాబోయే రోజుల్లో మన పిల్లలకందరికీ కూడా మంచి ఉద్యోగాలు రావాలి అంటే ఏం చేయాలి అని ఆలోచించి IT రంగం చాలా అద్భుతంగా రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందుతుంది అన్న విషయం 25 సంవత్సరాల కింద ఆయన
చాలాసేపు మాట్లాడతారా?
కట్ చేసుకో, కట్ చేసి నెక్స్ట్ ఆయన తీసుకో, అయిపోతుంది.
అవగాహన తెలుసుకొని ఆ రోజున ఒక ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా సంకలో ఒక ల్యాప్టాప్ పెట్టుకొని ఆయన ఎన్నో కంపెనీల దగ్గరికి వెళ్ళారు అమెరికాలో.
10 నిమిషాలు తీసుకో, 5 నిమిషాలు చేయి, 10 నిమిషాలు ఆయన తీసుకో.
ముఖ్యంగా మైక్రోసాఫ్ట్ దగ్గరికి వెళ్ళారు. ఆయన వెళ్ళి అడిగితే ఆయన చాలా బిల్గేట్ గారు చాలా బిజీగా ఉన్నారండి, మీకు ఇంటర్వ్యూ ఇవ్వటానికి కూడా వీల్లేదండి అని చెప్తే, నేను andrapradesh నుంచి ఇండియాలో ఉన్న ఒక స్టేట్ ముఖ్యమంత్రి నేను వచ్చింది, IT పరిశ్రమ గురించి మాట్లాడటం కోసం వచ్చారు, మాట్లాడాలి అని అంటే అప్పుడు నెక్స్ట్ డే ఆయనకి ఇంటర్వ్యూ ఇచ్చాను 3 గంటలకి.
బంద్ చేయరా?
మధ్యాహ్నం 3 గంటలకి ఇచ్చి పావు గంట మాత్రమేనండి, ఆ తర్వాత మా చైర్మన్ గారికి చాలా మీటింగ్లు ఉన్నాయి, మీరు అక్కడికంటే ఎక్కువ చెప్పకూడదు అంటే అలాగేనండి అని చెప్పి ఈయన చెప్పి ప్రారంభించడం మొదలు పెట్టగానే పావు గంట అవగానే వాళ్ళని వస్తే వెంటనే బిల్ గేట్స్ గారు ఎవరూ డిస్టర్బ్ చేయకండి వెళ్ళిపోండి అని చెప్పి పావు గంటని ఇచ్చిన ఆ మీటింగ్ని 3 గంటల సేపు అనర్గళంగా చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు బిల్ గేట్స్ గారు ఒకే మాట అన్నారట, మాకు అమెరికాలో తప్ప ఇతర దేశాల్లో ఎక్కడ కూడా మా బ్రాంచీలు లేవు, మేము ఎక్కడ కూడా పెట్టలేదు, ఒకవేళ మేము పెట్టడం అంటూ జరిగితే అది మొట్టమొదట ఇండియాలోనే, అది కూడా ఆంధ్రప్రదేశ్లోనే, అది కూడా హైదరాబాద్ నగరంలోనే పెడతానని చెప్పి ఆయన చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వటం, ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ఆయన మైక్రోసాఫ్ట్ ఎప్పుడైతే ఇక్కడికి వచ్చి తమ సంస్థని ఇక్కడ ప్రారంభించారో మిగిలిన కంపెనీలు వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ దాని మూలంగానే మన పిల్లలందరూ కూడా దేశ విదేశాల్లో అద్భుతమైన IT ఉద్యోగాలు చేస్తూ ఈ కోట్ల కోట్ల రూపాయల డాలర్లు సంపాదించుకోగలుగుతున్నారంటే ఇది చంద్రబాబు నాయుడు గారు పెట్టిన భిక్ష. అలాంటి నాయకుడు మనకు ఉన్నందుకు మనందరం కూడా గర్వపడాలి. మేము పార్లమెంట్లో ఉండగా ఇతర రాష్ట్రాల వాళ్ళు ఎంపీలందరూ కూడా మా దగ్గరకు వచ్చి మీ తెలుగు వాళ్ళందరూ ఎంత అదృష్టవంతులు, చంద్రబాబు నాయుడు లాంటి ఒక అద్భుతమైన ముఖ్యమంత్రి మీకు ఉన్నాడు, అలాంటి ముఖ్యమంత్రి మాకు కూడా ఉన్నట్టే మా రాష్ట్రం కూడా చాలా డెవలప్ అయ్యేది కదా అని చెప్పి మెచ్చుకుంటే మేము చాలా గర్వపడేవాళ్ళం. కానీ మొన్న ఎన్నికలు జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటికీ వాళ్లే మమ్మల్ని మీరేం పిచ్చాళ్ళకు ఉన్నారు, మీకేం తెలీదా మాత్రం, అలాంటి అభివృద్ధి చేయగలిగిన వ్యక్తి, ముందు చూపున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని ఓడించి అనేక కేసుల్లో ముద్దాయిగా ఉండి జైల్లో ఉండి తిరిగి వచ్చిన అతనికి ఓట్లేసి ఎలా గెలిపించారా, మీరు పిచ్చాళ్ళలాగా ఉన్నారని చెప్పి అంటే మేము తల ఎత్తుకోలేకపోయాం. అలాంటి ముందు చూపున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడైనా ఏదైనా ఇల్లు తగలబెడుతుంటే అయ్యో ఇక్కడ నుయ్యి ఉంటే బాగుండేది కదా, వెంటనే ఆరిపోయేవాళ్ళం, కదండి కదండి రేపు పొద్దునే మొదలు పెట్టండి నుయ్యి తోవటం అని ఆలోచించడం కాకుండా అడ్వాన్స్గా రాబోయే 10 సంవత్సరాల్లో ఏమిటి అనేది ఆలోచించే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలా ముందు చూపు ఉన్న వ్యక్తి కాబట్టే వాళ్ళ రాష్ట్రం అంటే దురదృష్టవశాత్తు వాళ్ళ రాష్ట్ర విభజన జరిగిపోయినప్పటికీ, తెలంగాణ సపరేట్ రాష్ట్రం అయినప్పటికీ మన దగ్గర ఏమీ లేకపోయినా అన్నీ వదిలిపెట్టి వెళ్ళాము. మొన్న మొన్న దాకా ఇందాక కూడా ఎవరో మాట్లాడినప్పుడు చెప్పారు, మనకి ఇదంతా కూడా మన రాష్ట్రం అనుకున్నాం, మన andrapradesh, మన ముఖ్యపట్నం మన హైదరాబాద్ అనుకున్నదా రాష్ట్రం రెండు ముక్కలుగా చీలిపోవడం మాత్రం దురదృష్టకరం. ఏది ఏమైనా ఏమీ లేని రాష్ట్రంలో అభివృద్ధి ఎలా సాధించాలి అనే దాని మీద కూడా ఆయన ఎంతో ముందు చూపుతోటి ఒక అద్భుతమైన ముఖ్యపట్నాన్ని ఇక్కడ కట్టాలి అని ఆలోచించారు చంద్రబాబు నాయుడు గారు.
హైదరాబాద్ ఉందంటే, తెలంగాణ ఉందంటే హైదరాబాద్ ముఖ్యపట్నం ఉంది, చెన్నై ఉందంటే హైదరాబాద్, తెలంగాణ మన తమిళనాడులో ఉందంటే వాళ్ళకి కోయంబత్తూరు ఉంది, చెన్నై ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. అలాగే కర్ణాటక చూస్తే బెంగళూరు ఉంది, మైసూరు ఉంది. మరి కేరళలో చూస్తే త్రివేంద్రం ఉంది. మన andrapradeshకి ముఖ్యపట్నం అంటే ఏం చెప్పగలమండి మనం? మనకు అసలు సిటీస్ లేవు, అన్ని టౌన్లే ఉంటాయి మనకి. వైజాగ్ సిటీ కాదు, విజయవాడ సిటీ కాదు, గుంటూరు సిటీ కాదు, తెనాలి సిటీ కాదు, తిరుపతి సిటీ కాదు, అనంతపురం సిటీని కాదు, అన్నీ కూడా పెద్ద పెద్ద టౌన్లు. ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందేది సిటీ, ఒక అద్భుతమైన సిటీ ఉంటేనే అభివృద్ధి చెందుతుంది. వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో చూడండి మీరు, హైదరాబాద్లో వచ్చినంత అభివృద్ధి కానీ, హైదరాబాద్లో ఉండేటటువంటి ట్యాక్సులు ఇన్కమ్ కానీ తెలంగాణ మొత్తం అంతా కలిపితే హైదరాబాద్లో వచ్చే దాంట్లో సగం అవుతుంది. అలాంటి ముఖ్యపట్నం మనకు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది. ఒక మంచి మహానగరాన్ని నిర్మించాలని చెప్పి ఆయన ఆ రోజున తన దగ్గర డబ్బులు లేకపోయినా కూడా రైతులందరినీ కూడా పిలిచి, మీ భూముల్ని మాకు ఇవ్వండి, మీ లీజుకి ఇచ్చినట్టుగా మాకు ఇవ్వండి, మేము ఇక్కడ అద్భుతమైనటువంటి నగరాన్ని నిర్మిస్తాం, ఈ రోడ్లు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్రహ్మాండంగా వేస్తాం, ఇచ్చిన ప్రతి వాళ్ళకి కూడా ఎకరానికి 1200 గజాల చొప్పున మీకు అభివృద్ధి చేసిన స్థలాలు ఇస్తామని చెప్తే ఆయన మీద ఉన్న నమ్మకంతో 33,000 ఎకరాలు రోజు ప్రతి సంవత్సరం 3 పంటలు పండేటటువంటి సారవంతమైన భూముల్ని ఆలోచించకుండా ఇచ్చారు. ఇది ప్రపంచంలో ఎక్కడ కూడా జరగల, the first of its kind in the world. అలా అద్భుతంగా చేసిన వ్యక్తి దాన్ని ఎంతో అద్భుతంగా చేద్దాం అనుకున్నాడు. దాదాపు 2 ఏళ్ళు అటు జపనీస్ తోటి, సింగపూర్ వాళ్ళతోటి, మరి మలేషియా వాళ్ళతోటి, ఇంకా అనేక మంది ఆర్కిటెక్టులను పిలిపించి మహానగరం, అద్భుతమైన మహానగరం నిర్మించాలి ఇక్కడని ఎన్నో చేసి మనకు కావలసిన సెక్రటేరియట్ కట్టారు, మనకు కావలసిన శాసనసభ కట్టారు, హైకోర్టు కట్టారు. మరి అలాగే రాబోయే ఆఫీసర్లకందరూ కూడా క్వార్టర్స్ అని చెప్పి అన్నీ కట్టి బ్రహ్మాండంగా చేస్తున్న తరుణంలో మరి మన దురదృష్టవశాత్తు 2019 ఎన్నికల్లో మనం ఓడిపోవటం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వటం, ఆయన రాగానే ఎవరైనా ముఖ్యమంత్రి గారు రాగానే నేను ఒక ఆది సంతకం, మొదటి సంతకం ఇలాంటిది పెడతానండి, ఈ సంక్షేమ కార్యక్రమం గురించి పెడతాను, లేకపోతే ఈ అభివృద్ధి కార్యం గురించి సంతకం పెడతాను అంటారు. కానీ జగన్మోహన్ గారు రాగానే వచ్చి చేసింది ఏమిటి అంటే, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజావేదిక అని కట్టించిన బిల్డింగ్ని బుల్డోజర్లు పెట్టి కూలగొట్టించాడు ఆయన. ఆయన క్రియేటివ్ ముఖ్యమంత్రి కాదు, విధ్వంసం చేసేటువంటి ముఖ్యమంత్రి. అలాంటి వాళ్ళు ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందదు. బ్రహ్మాండమైన అన్ని ఏర్పాట్లు చేసి వెళితే 3 రాజధానులుగా చేస్తానని చెప్పి వైజాగ్లో ఒక రాజధాని, ఇక్కడ విజయవాడలో ఒక రాజధాని, లేకపోతే కర్నూలులో ఒక రాజధాని అని చెప్పి దాన్ని 3 ముక్కలుగా చేయడానికి ప్రయత్నం చేశారు. కాలమంతా కూడా వృధా చేశారు. ఎక్కడా అభివృద్ధి జరగలేదు. అన్నీ కూడా అమరావతి ఎక్కడేసాడు ఆ గోగడ అలాగే ఉన్నట్టుగా ఉండిపోయింది, అభివృద్ధి లేకుండా పోయింది. అలాగే Polavaram project day and night కష్టపడి ఆయన పోలవరం ప్రాజెక్టును సాధించాడు. ఎన్నో ఏళ్లగా మనందరం కూడా కళ్ళకన్నటువంటి ఆ ప్రాజెక్టుని చంద్రబాబు గారి హయాంలో అద్భుతంగా దాన్ని డెవలప్ చేస్తే అది కూడా దాన్ని మూలన పెట్టారు. వాళ్ళు ఏ విధమైన అభివృద్ధి లేదు.